10 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక కొత్త మూవీతో వచ్చారు మనోజ్ గారు. Bhairava movie trailer launch event అయితే ఒకటి జరిగింది. దాంట్లో తన ఫ్యామిలీ గురించి చాలా ఎమోషనల్ అయ్యారు. సొంత అన్నే కట్టుబట్టలతో గెంటేశారు. ఆయన కార్లు, ఆస్తుపాస్తులు అన్ని లాక్కున్నారు. అక్కడ జనాలే ఆదుకున్నారంట. తన ఫ్యాన్స్ 20 కార్లు ఇంటి ముందు పెట్టి మేము ఉన్నామన్నారంట. ఇంకోటి కూడా అన్నారు, సో శివయ్యని శివయ్య అని పిలిస్తే రాడు, మనస్ఫూర్తిగా పిలిస్తేనే ఇలా జనాల రూపంలో వస్తారు కూడా అన్నారు. ఈ డైలాగ్ ఎక్కడో కొడుతుంది సీనా అంటారా? ఆయన మూవీలో, విష్ణు గారి మూవీలో డైలాగే అనమాట. ఇక ఇక్కడ చూస్తుంటే ఇక్కడ విష్ణు గారే విలన్ అనిపిస్తుంది వాళ్ళ ఫ్యామిలీలలో. అంతే కదా. ఇంకొకటి కూడా చెప్పారండు, ఏది లాక్కున్నా ఏది తీసుకున్నా నాకున్న మా నాన్న పేరైతే మార్చుకోలేరు, అది లాక్కోలేరు కదా కూడా అన్నారు. అది కూడా కరెక్టే కదా, సొంత నాన్న పేరు లాక్కోలేడు కదా, అది వాళ్ళ నానే కదా, రక్త సంబంధం మరి అది. ఎన్ని కొట్టుకున్నా తిట్టుకున్నా చివరాఖరికి కలుస్తారు. బట్ ఇక్కడ విలన్ డబ్బు కోసం తమ్ముడిని గెంటేయడం ఏంటో, పిల్లల బట్టలతో సహా. పిల్లల మొహం చూసైనా వదిలేయాలి కదా. అన్నీ వదిలేసి ఆ ఫ్యామిలీ స్టోరీ మనం వదిలేద్దాం. కానీ సినిమా ట్రైలర్ పర్లేదు, బాగుంది అనిపిస్తుంది. అన్ని కొట్టుకోవడం తిట్టుకోవడం లేకుండా కొట్టుకోవడం బాగుంది, ఫైట్లు బాగున్నాయి. ఫైట్లు చూసే వాళ్ళకైతే బాగానే ఉంటుంది. స్టోరీ చూడాలి కదా ముందు, ఫైట్లు చూస్తే ఏముంది, 30 సెకండ్లు కాదు ఇంకా చాలా చాలా ఉంది కదా. మూవీ చూద్దాం, ఎందుకంటే 10 సంవత్సరాల తర్వాత వచ్చారు కాబట్టి సూపర్ హిట్ చేసేయండి. అప్పుడు ఇంకా ఆయన కూడా ఇంకా మంచి మనోజ్ గారు మంచిగా సెటిల్ అవుతారు, మంచిగా ఉంటాడు అనమాట. ఇంకా మంచి మూవీలు తీయడానికి కూడా ట్రై చేస్తాడు. ఇదేమంటే ఇవాళ ముచ్చట. మీరు చూసుంటే ట్రైలర్ ఆల్రెడీ పెట్టున్నాను, అది వెళ్ళి ఒకసారి చెక్ చేయండి.